ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleenkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటి అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో poli padyami ఎప్పుడు వచ్చింది, పోలీస్ వర్గం అని ఎందుకు అంటారు, దీపాలను ఏ సమయంలో నదులలో వదలాలి, పూజా సామాగ్రి ఏమిటి, deepa dhanam ఎలా చేయాలి, ప్రతి విషయాన్ని కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేయబోతున్నాను. ముందుగా అయితే మనం poli padyami ఎప్పుడు వచ్చింది అనే విషయాన్ని తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, పాడ్యమి తిథి డిసెంబర్ ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం పగలు పదకొండు గంటల మూడు నిమిషాలకు ప్రారంభమయ్యి రెండవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం పగలు పన్నెండు గంటలకు ముగుస్తుంది. పోలీస్ వర్గం లేదా poli padyami నిర్వహించుకోవలసిన తేదీ డిసెంబర్ రెండవ తారీఖు. ఈ రోజు జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది. poli padyami రోజున నదిలో దీపాలు వదలడానికి శుభ సమయం తెల్లవారుజామున రెండు గంటల నుంచి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల లోపు వదులుకోవచ్చు. ఇప్పుడు poli padyami రోజున మనం దీపాలు వదలడానికి మనకి కావాల్సినటువంటి పూజా సామాగ్రి ఏమిటి అనేది తెలుసుకుందాం. ముందుగా మనకి ఏ ఏ సామాగ్రి కావాలి అనేది తెలుసుకుందాము. చూడండి, పసుపు, కుంకుమ, అక్షితలు, గంధం, ఒత్తులు, చిల్లర కాయిన్స్, బియ్యపు పిండి. ఇది జవ్వాది పౌడర్ అన్నమాట. చాలా మంది అడుగుతూ ఉంటారు కదా, ఇదిగోండి జవ్వాది పౌడరు. ఈ పౌడర్ మనకి థర్టీ రూపీస్, చిన్న బాటిల్, పెద్ద బాటిల్స్ కూడా ఉంటాయి అన్నమాట. ధూప్ స్టిక్స్, అలాగే అరటి పళ్ళు, తమలపాకులు లేదా మందారాకులు, మనకి అరటి దిప్పలు అనమాట ఇవి. అలాగే ఉసిరికాయలు, పువ్వులు, బియ్యపు పిండి, అగరబత్తీలు, నానబెట్టుకున్నటువంటి ఒత్తులు, వడపప్పు, బెల్లం తురుము, బెల్లం కూడా కావాలి మనకి. అలాగే ఆయిల్, ఇది కాశీ గంగ అనమాట. నేను గంగ తెచ్చుకున్నాను. ఇంట్లో వేసుకునే వాళ్ళు, ఇంట్లో ఒత్తులు వదులుకునే వారు ఖచ్చితంగా గంగ ఉంటే వాడండి, లేకపోయినా పర్వాలేదు. హారతి కర్పూరం. ఇదేంటి అంటే జేగోరు అంటారు కదా, నేను చెప్తూ ఉంటాను కదా మీకు ఎప్పుడు వీడియోస్ లో, అదనమాట. ఇది ఎందుకు అని అంటే తులసమ్మ వారి ముందు పసుపు రాసి చాలా మంది పెడుతూ ఉంటారు కదా, ఈ జేగోరు కొంచెం వేసి వాటర్ వేసి మొత్తం అంతా అలికి ముగ్గు వేసుకొని మనం దాని మీద పళ్ళెం పెట్టి మనం వదులుకోవచ్చు. నేను పూజ గదిలో వదులుకుంటాను కాబట్టి పూజ గది ముందున నేను ఇలా చేసుకొని నేను వదులుకుంటాను అనమాట ఒత్తులు. మీరు ఎవరైనా సరే పూజ గదిలో చేయాలి అనుకునేవారు ఒకవేళ నేల మీద పెట్టుకొని చేసుకునేవారు కూడా ఇది యూజ్ చేయవచ్చు. పూజా సామాగ్రి అయితే ఇది కావాలి మనకి. పల్లెలు కూడా కావాలి, ఎందుకంటే పల్లెంలో మనము వాటర్ పోసి మనం ఒత్తులు వదులుతాం కాబట్టి. మీకు పూజా సామాగ్రి అంతా కూడా అర్థమైందని అనుకుంటాను. ఇంకా ఏవైనా కూడా మీరు చేయవచ్చు. బియ్యం పిండి ఎందుకు అంటే ఈ బాక్స్ లో ముగ్గులు పెట్టడానికి, ఈ బియ్యపు పిండి మనం ప్రమిదలు చేయడానికి అన్నమాట. అలా ఇందులో బెల్లం తురుము కూడా మనం వెయ్యాలి, అందుకు బెల్లం తురుము కూడా నేను తేవడం జరిగింది. వస్తువులు అయితే ఇవి కావాలి మనకి పూజా సామాగ్రి. మనం పూజ ఎలా చేసుకోవాలి అనేది చూసుకుందాము.
పూజా సామాగ్రి మొత్తం చూశారు కదా. poli padyami రోజు అంటే కార్తీక అమావాస్య మరనాడు వచ్చే రోజునే poli padyami అంటారు. ఈ రోజు నుండి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసంలో శివుడిని పూజిస్తాం కదా, మార్గశిర మాసంలో విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటాం. అలాగే లక్ష్మీ అమ్మవారిని కూడా పూజిస్తూ ఉంటాం. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు ప్రత్యేకంగా కనక మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. అయితే poli padyami రోజున మహిళలు అందరూ కూడా నదుల దగ్గరికి వెళ్ళి అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి వదులుతూ ఉంటారు. ఇలా చేయడం వలన karthika masam అంతా కూడా పూజ చేసినటువంటి ఫలితం వస్తుంది అని ఒక విశ్వాసం. అయితే మనం ఈ కార్తీక మాసంలో మొత్తం నెల రోజులు పూజ చేసి poli padyami రోజున మనం దీపాలు వదిలేటప్పుడు ఒక కథ చదువుకోవాలి. ఆ కథ చదవలేకపోయినా సరే వినడం చాలా చాలా మంచిది. poliswargam కథ అనమాట. అంటే పోలమ్మ అనే ఒక భక్తురాలి యొక్క కథ అనమాట అది. అయితే ఆ కథని నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చేయడం జరిగింది, ఒక్కసారి మీరు చూడండి. అయితే ఇప్పుడు మనం పూజ ఎలా చేయాలి అనేది నేను మీకు చూపిస్తూ చేస్తూ ఉన్నాను కదా. ఒక ఇత్తడి పళ్ళెం తీసుకోండి. పళ్ళెంలో మీరు పళ్ళానికి చుట్టూ కూడా బొట్లు, పసుపు, కుంకుమ, గంధం అన్నిటితో కూడా అలంకరించుకోండి. మీరు ఒకవేళ కింద చెయ్యాలి అనుకుంటే పసుపుతో అలుక్కోండి. అది ఎక్కడ తులసి కోట దగ్గర చేస్తే, నదీ తీరాలు దగ్గర లేని వాళ్ళ కోసం ఈ ఆప్షన్ అనమాట. నదీ తీరానికి వెళ్ళిన వాళ్ళు కూడా తులసి కోట దగ్గర పెడుతూ ఉంటారు. అయితే ఒక ఇత్తడి పళ్ళెం తీసుకొని పూజ గదిలో కూడా ముందు చేసుకోవచ్చు. నేను పూజ గదిలో ముందు మీకు చేసి చూపిస్తున్నాను. ఇత్తడి పళ్ళెం తీసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకొని పళ్ళెంలో అష్టదళ పద్మం వేయండి. వేసిన తరువాత ఆ పళ్ళెంలో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం అంతా వేయండి. వేసిన తరువాత మంచి శుద్ధమైనటువంటి నీటిని పోయండి. అందులో కాశీగంగ మీ దగ్గర ఉండి ఉంటే, ఒకవేళ ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడైనా గంగ తెచ్చుకుంటూ ఉంటారు కదా, ఏ గంగ అయినా కూడా వెయ్యండి. వేసిన తర్వాత ఆ పళ్ళెన్ని అలా ఉంచి పసుపుతో గణపతిని చేసుకోవాలి. ఇక్కడే కాదు, నది ఒడ్డునైనా కూడా పసుపుతో గణపతిని కంపల్సరిగా చేయాలి. చేసి గణపతికి పసుపు కుంకుమ మొత్తం చేసిన తర్వాత గంధం కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు అక్షింతలు సమర్పించి తాంబూలం కానీ బెల్లం ముక్క కానీ వడపప్పు కానీ ఏదో ఒకటి మీ యథాశక్తి నైవేద్యం పెట్టి దీపధూప నైవేద్యాలు సమర్పించి హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత అక్కడ గణపతి పూజ అయిపోతుంది కదా. గణపతి పూజ అయిపోయిన తర్వాత మీరు పల్లెంలో అరటి డొప్పలో పసుపు కుంకుమలతో అలంకరించి దీపాలు వెలిగించి నీళ్ళల్లో పువ్వులు వేసి వదలాలి. అయితే ఈ నీటిలోకి గంగే చ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చదువుకుంటూ ఈ దీపాన్ని వదలండి. ఇలా చేయడం వలన తప్పకుండా మీకు దీపం వదిలినటువంటి పూర్తి ఫలితం, karthika masam నిత్యం చేసినటువంటి పూర్తి ఫలితం మీకు సంపూర్ణంగా కలుగుతుంది.
నియమాల విషయానికి వస్తే ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం అవసరం లేదు. ఎందుకంటే poli padyami రోజు మనకు తెల్లవారుజామునే అన్ని మనకి అయిపోతాయి కాబట్టి పూజ అంతా కూడా అయిపోతుంది కాబట్టి స్వయం పాకదానం శివాలయానికి వెళ్ళి ఇచ్చుకుంటే సరిపోతుంది. పూజ అంతా అయిన తరువాత ఈ పసుపు గణపతిని కూడా ఈ నీటిలోనే నిమజ్జనం చేసి ఈ నీటిని అంతటిని కూడా మొక్కల దగ్గర వేయాలి. ఈ పువ్వులు నిర్మాల్యం మొత్తాన్ని కూడా ఒక కవర్లో వేసి ఎవరు తొక్కని చోట్ల కానీ నదీ తీరంలో కానీ పడివేయవచ్చు. ఇలా పూజ అంతా కూడా మీరు పూర్తి చేసుకోండి ఆ రోజున. ఉసిరి దీపదానం ఎలా ఇవ్వాలి, కావలసినటువంటి వస్తువులు ఏమిటి ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. నానబెట్టినటువంటి ఒత్తులు, పువ్వులు, బియ్యపు పిండి, బియ్యం, ఉసిరికాయలు రెండు, తమలపాకులు రెండు, తాంబూలం, అగరుబత్తీలు, అగ్గిపెట్టె. మనం ఎలా ఇవ్వాలి అంటే ఒక పేపర్ ప్లేట్ తీసుకోండి. నేను మీకు ఇత్తడి ప్లేట్ లో చూపిస్తున్నాను. బియ్యం పోసుకోండి. బియ్యం పోసేసి పైన రెండు తమలపాకులు పెట్టండి. పెట్టిన తర్వాత ఉసిరికాయ పైన తీసుకోండి. తీసుకొని రెండు రెండు ఉసిరికాయలు కూడా బొట్లు పెట్టి ఆ ఆకుల మీద పసుపు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత ఈ ఉసిరికాయలను పెట్టి deeparadhana అగ్గి పెట్టెతో చేయండి. రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి deeparadhana చేయండి. ఇలా deeparadhana చేసిన తర్వాత ధూపం ఇవ్వండి, హారతి ఇవ్వండి. ఇచ్చిన తరువాత ఈ దీపదానాన్ని, ఈ దీపాన్ని అలాగే తాంబూలంతో రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, చిల్లర కాయిన్స్, మీకు పదకొండు రూపాయలు కావచ్చు, ఏదైనా మీ ఇష్టం అనమాట. రెండు వక్కలు పెట్టి దీపదానంతో పాటు తాంబూల దానం ఖచ్చితంగా బ్రాహ్మణునికి ఇచ్చినప్పుడే సంపూర్ణ ఫలితం వస్తుంది. చాలా మంది ఏమిటంటే ఒక్కొక్క దీపదానం చేస్తున్నారు, అది చాలా తప్పండి. ఒక్కొక్క దీపదానం చెయ్యకూడదు. మనకి Karthika masam లో దీపదానం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది అనేది చాలా మందికి తెలుసు. నేను ప్రీవియస్ వీడియోలో కూడా నేను మీకు చెప్పడం జరిగింది. అలాంటి దీపదానం వలన మనకి ఎంతో ఫలితం వస్తుంది. మనకు ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోతాయి. మనకి మనకి మన ఇంటికి కూడా ఎంతో మంచిది జరుగుతుంది. అలాగే పాజిటివ్ కూడా వస్తుంది, పాజిటివ్ వైబ్స్ కూడా వస్తాయి. కాబట్టి అటువంటి దీపదానాన్ని శాస్త్రపరంగా ఎలా చెప్పారో అలా ఇవ్వడం చాలా చాలా మంచిది. కాబట్టి దీపదానం ఈ విధంగా ఇస్తారనే ఉద్దేశంతో ఈ వీడియోలో మీకు దీపదానం కూడా ఎలా ఇవ్వాలి అనేది తెలియజేసి మీకు ఈ వీడియోలో చెప్పడం జరిగింది, చేసి చూపించాను. ఈ విధంగా ఇవ్వడానికి ప్రయత్నించండి. pindi deepam ఎలా తయారు చేసి బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి, ఏ ఏ వస్తువులు కావాలి అనేది కూడా ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. pindi deepam తయారీకి కావాల్సినటువంటి వస్తువులు ఏమిటి అంటే బియ్యపు పిండి, బెల్లం, ఆవు పాలు కానీ ఆవు నెయ్యి కానీ వేయవచ్చు, లేదా మంచినీరు కూడా వేసి కలుపుకోవచ్చు. ఇక బియ్యం దా బియ్యం కావాలి, పువ్వులు కావాలి, తమలపాకులు రెండు, అగరుబత్తీలు, అగ్గిపెట్టె మనకు కావాలి. అయితే ముందుగా మనం బియ్యం పిండిలో బెల్లం వేసి అందులో ఆవు నెయ్యి కానీ ఆవు పాలు కానీ మంచి శుద్ధ జలం కానీ వేసి ప్రమిదల్లా తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో బియ్యం పోసి బియ్యంలో రెండు తమలపాకులు పెట్టి ఒక్కొక్క దాని మీద కూడా పసుపు, కుంకుమ, గంధం, అక్షితలు వేసి వాటి మీద పిండి ప్రమిదలను పెట్టాలి. పిండి ప్రమిదలకు కూడా బొట్లు పెట్టాలి. అందులో నానబెట్టినటువంటి ఒత్తులను వేసి deeparadhana చేయాలి. deeparadhana చేసిన తర్వాత పువ్వులు సమర్పించాలి, అక్షంతలు సమర్పించాలి. సమర్పించి అప్పుడు మనం దీపం ఈ దీపానికి ధూపం ఇచ్చి హారతి ఇచ్చిన తరువాత తాంబూలం పెట్టి రెండు తమలపాకులు, అరటి పళ్ళు, చిల్లర మన మీకు ఎంతైతే కలుగుతుందో అంత చిల్లర పెట్టవచ్చు. పెట్టిన తరువాత రెండు వక్కలు వేసి బ్రాహ్మణునికి ఈ దీపాన్ని, ఈ తాంబూలాన్ని దానంగా ఇవ్వాలి. చాలా మంది ఒక్కొక్క దీపాన్ని ఇస్తున్నారు, అది చాలా తప్పు. నేను కూడా ఇంతకు ముందు నేను చెప్తే ఒక ఆమె చిరాకు చిరాకు పడుతూ ఒక దీపాన్ని పెట్టి ఇస్తుందన్నమాట. చాలా మంది ఇస్తున్నారు. అక్కడ నేను చెప్పడం జరిగింది, ఒక దీపం పెట్టి కాదు రెండు దీపాలు పెట్టి ఇవ్వాలని వేరే ఆమెకి చెప్పాను. అయితే వాళ్ళందరూ చేశారు, కానీ ఒక ఆమె మాత్రం చేస్తూ చిరాకు చిరాకు పడుతూ మొహాన్ని అదొకలా చేసుకొని చేశారు. అలా ఎప్పుడు కూడా ఇవ్వవద్దు. ఎవరైనా చెప్పినప్పుడు మీకు నచ్చితే చెయ్యండి, నచ్చకపోతే మానేయండి. అంతేకాని చిరాకు పడుతూ చేయడం వలన మీకు వచ్చే ఫలితం జీరో అన్నమాట. బ్రాహ్మణునికి కానీ భగవంతునికి కానీ ఏది చేసినా కూడా మంచి భావంతో, మంచి మనస్తత్వంతో, మంచి ఆలోచనతో చెయ్యాలి. మనం వేరే వాళ్ళ మీద ద్వేషంతోనో వేరే వాళ్ళ మీద కోపంతోనో చెయ్యవద్దు. నేనైతే ఆమెకు చెప్పలేదు, వేరే వాళ్ళకి చెప్పడం జరిగింది. కానీ అందరూ చేశారు. అప్పటి నుంచి అందరూ రెండు దీపాలు ఇవ్వడం మొదలు పెట్టారు. ప్రతిదీ కూడా మంచి విషయాన్ని చెప్పకుండా నేనైతే ఉండలేనండి, చెప్పేస్తూ ఉంటాను. ఎవరు ఏదైనా అనుకోనివ్వండి అనే ఉద్దేశంతోనే. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా భగవంతునికి సంబంధించి నాకు తెలిసిన దానిలో షేర్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ కూడా మొదలు పెట్టడం జరిగింది. మీకైతే మాత్రం చాలా బాగా అర్థమైందని అనుకుంటాను. దీపదానం ఎలా ఇవ్వాలి, మనం ఇంట్లో కానీ తులసి కోట దగ్గర కానీ ఎలా దీపాలు వదలాలి అనేది. అయితే మరొక విషయం ఏమిటంటే, దీపాలు చెరువులోకి వెళ్ళి వదిలినా కూడా ఇదే ప్రాసెస్ అన్నమాట. ఆ నీటిలో కూడా పసుపు, కుంకుమ, గంధం అన్ని వేసుకొని అరటి దిప్పల్లో మనం ముందు గణపతి పూజ చేసుకొని అరటి దిబ్బల్లోనేమో మనం deeparadhana చేసి వెళ్ళి వదలాలి. ఇదే జరి ఇదే ప్రాసెస్. కాకపోతే ఇక్కడ పల్లెంలో వాటర్ లో చేస్తాం, అక్కడ చెరువులో చేస్తాం. మీకైతే మాత్రం క్లుప్తంగా అర్థమైందని అనుకుంటాను. మీరు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి. తప్పకుండా మీ అందరి సపోర్ట్ ని కూడా నేను ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటూ ఉంటాను. మీరు ఛానల్ని మొదటిసారి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకువస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తుంది మీ యమున. అందరికీ నమస్కారం.